నా భార్య వర్షిని కోసం ఏదైనా చేస్తా, తన కోసం పూర్తిగా మారిపోతా అంటూ ఇప్పుడు ఏకంగా వంటగదిలో వంటలు చేస్తూ కనిపించేస్తున్న అగోరి. ఇప్పటికే అగోరి శ్రీవర్షిణిలు పెళ్లి చేసుకున్నాము అంటూ సెన్సేషనల్ షాకింగ్ న్యూస్నే బయటపెట్టారు. ఇంకా అక్కడితో మొదలు న్యూస్ ఛానల్స్ వారంతా వాళ్ళు వెంటపడడం మొదలుపెట్టారు. అసలు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు, ఎలా జరిగింది, మీ ఇద్దరికి పిల్లలు కనే ఆలోచన ఉందా అంటూ ఎన్నో ప్రశ్నలు మాట్లాడుతూ అన్నిటికీ గట్టి సమాధానం ఇస్తూ, అవును అఘోరిని పెళ్లి చేసుకున్నా, అతను ఇకపై ఆడైనా మగైనా నాకు మాత్రం మగవాడే నా భర్త, మేమిద్దరం మంచిగా ప్రేమించుకుంటున్నాం, అలానే కలిసి ఉంటాం, ఇక పిల్లల కోసం కూడా త్వరలోనే ఆలోచిస్తాం అంటూ అన్ని రకాల వాటికి ధైర్యంగా ఆన్సరిస్తూ వచ్చింది. ఇక అలానే నా పాట మధురం అంటూ 3 మూవీలో లవ్ స్టోరీ పాటని అఘోరికి డెడికేట్ చేసేసింది. ఇక వర్షిని పాడుతున్న పాటలకి కన్నీళ్లు పెట్టేసుకొని ఇక ఎంతగానో ఫీల్ అయిపోతూ నా సర్వస్వం నా గుండె అన్ని వర్షినికే ఇచ్చేసా అంటూ అఘోరి కూడా సమాధానం చెప్పేశాడు. ఇక అలానే మేమిద్దరం సీక్రెట్గా పెళ్లి చేసుకున్నాం, కానీ ఇప్పుడు వేద మంత్రాల సాక్షిగా ఎంతో ఘనంగా నా వర్షినితో పెళ్లి చేసుకుంటా, నా సర్వస్వం తనకి ఇచ్చేస్తా అంటూ షాకింగ్ విషయాలు బయటపెట్టాడు. ఇక వీరిద్దరికి సంబంధించిన పెళ్లి విషయాలు కూడా బయటకు వచ్చేసాయి. వీరిద్దరూ దుర్గాదేవి విజయవాడ టెంపుల్లో అయితే పెళ్లి చేసేసుకున్నారు. వీళ్ళకి పెళ్ళైపోయిందనే విషయం వాళ్ళ పేరెంట్స్కి కూడా తెలుసు అంటూ కూడా అఘోరి చెప్పుకుంటూ వచ్చేసాడు. ఇలా మొదటిసారిగా అఘోరి పెళ్లి తర్వాత తన భార్య వర్షిని కోసం పాటలు పాడుతూ అలానే వంటలు చేస్తూ కనిపించేశారు. ఈ విషయం పైన నెటిజన్స్ అయితే పూర్తిగా ఆగ్రహం వ్యక్తపరచుకుంటున్నారు. అఘోరి కార్ డ్రైవ్ చేయడం, అఘోరి పెళ్లి చేసుకోవడం, ఇప్పుడు పిల్లల కోసం మాట్లాడడం, ఇదేటో ట్రెండీ అఘోరిలా ఉన్నాడు అంటూ సోషల్ మీడియాలో విపరీతమైన కాంట్రవర్సీస్ మొదలుపెట్టేశారు.